ముఖ్యమంత్రి గారిని జగనన్నని మళ్ళీ ముఖ్యమంత్రిని చేసేదానికి మా అందరం కూడా కష్టపడతాం. ఇంకా కూడా కొన్ని కారణాలు కావచ్చు, 3 సంవత్సరాలు మేము మంత్రులుగా ఉండటం వల్ల మా నియోజకవర్గాలకు కావచ్చు, మా జిల్లాలకు కావచ్చు, పనుల వల్ల ఈరోజు మేము అందరం కూడా పోలేకపోయాం. కానీ ఈ రోజు నుంచి నిత్యం జనాల్లోనే ఉంటాం, నిత్యం ప్రజల మధ్యనే ఉంటాం. ఇంకా పార్టీని జగనన్నని ఇంకా కూడా ఆయన చేసిన సంక్షేమాన్ని జనాల్లో తీసుకువెళ్ళి ఖచ్చితంగా కూడా ఇది చేస్తామని చెప్పి తెలియజేస్తాను.
సరే, మా కొంతమందిని కొనసాగిస్తామని చెప్పారు. అటువంటి వాళ్ళ అంశాలు ఏమైనా చెప్పారా ముఖ్యమంత్రి గారు?
ఒక్కొక్కసారి కొన్ని సామాజిక ముఖ్యమంత్రి గారు గతంలో కూడా చెప్పినప్పుడు కొంతమంది కొన్ని సామాజిక కోణాలలో కొంతమందిని రిటైన్ చేయాల్సి వస్తుంది.
లైవ్ ఉందమ్మా, ఆగమ్మా.
సో దానికి సంబంధించి ముఖ్యమంత్రి గారు ఎవరెవరు వస్తారు ఏంది అన్నది అది ముఖ్యమంత్రి గారు తీసుకుంటారు. బట్ యాజ్ ఆఫ్ now మేమందరం కూడా రాజీనామా ఏదైతే ఇచ్చామో సంతోషంగా ఈరోజు అందరం కూడా ఒక రకంగా చెప్పాలంటే అందరం ఈరోజు నవ్వుకుంటూ హ్యాపీగా గడిచాం. ఒక గర్వంగా ఆయన కింద 3 సంవత్సరాలు ఈరోజు నేను నాలాంటి వ్యక్తి ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఒక బీసీగా అవకాశం ఇచ్చిన గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఆయన ఈరోజు ఒక బాధ్యత అప్పచెప్పాడు, ఇక్కడ నుంచి మీరు పార్టీ బాధ్యతలు తీసుకోవాలి, మొయ్యాలి, మళ్ళీ 2024 మళ్ళీ మన అధికారంలోకి రావాలని. కానీ ఖచ్చితంగా దాన్ని ఆయన ఒక నాయకుడిగా మాకు ఎప్పుడు కూడా చెప్తాం, ఆయనకి సైనికులు మేము, ఆయనకు సైనికులుగా పనిచేసే వ్యక్తులు. తప్పకుండా దాన్ని తూచా తప్పకుండా ఇంకా రెట్టింపు చేసి 24లో ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి చేసి గర్వంగా వస్తాం మేము అందరం కూడా. మళ్ళీ మా అన్న జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు గర్వంగా మళ్ళీ మేమందరం కూడా మళ్ళీ ఆ క్యాబినెట్లోకి వస్తాం. కాబట్టి ముఖ్యమంత్రిగా ఫస్ట్ క్యాబినెట్లో పనిచేసడం గర్వంగా ఉంది.
11వ తారీఖున కొత్త క్యాబినెట్ ప్రమాణ స్వీకారం ఉంటుందని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మా క్యాబినెట్లో మేమందరం కూడా మనస్ఫూర్తిగా రాజీనామా లేఖలు సమర్పించడం జరిగింది ముఖ్యమంత్రి గారికి. ఆయన ఇక్కడ ఉన్నటువంటి సీనియర్లు కానీ లేకపోతే అనుభవం ఉన్నటువంటి వ్యక్తుల్ని మొట్టమొదటి క్యాబినెట్లో నేను పెట్టుకున్నాను. మీరందరూ కూడా పార్టీ గెలుపు కోసం, పార్టీ కోసం కృషి చేయాలి. కొంతమంది అయితే ఈ క్యాబినెట్లో ఉన్నటువంటి వ్యక్తులు కొంతమంది మళ్ళీ క్యాబినెట్లో కంటిన్యూ అవుతారు. అదేవిధంగా మిగిలిన వాళ్ళకు కూడా కొంతమందికి అవకాశం ఇస్తాను. గవర్నమెంట్ నడపడానికి కొంతమంది అవసరం ఉంటుంది కాబట్టి వాళ్ళని కూడా ఉంచుకుంటానని చెప్పారు. పలానా పలానా వాళ్ళు ఉంటారు, పలానా పలానా వాళ్ళు ఉండరని చెప్పి అయితే ముఖ్యమంత్రి గారు చెప్పలేదు. మేము ముఖ్యమంత్రి గారు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ఆ నిర్ణయానికి కట్టుబడి ఉండటానికి, పార్టీ బాధ్యతలు అప్పచెప్పినా ప్రభుత్వ బాధ్యతలు అప్పచెప్పినా పనిచేయడానికి మా క్యాబినెట్లో ఉన్నటువంటి 24 మంది సభ్యులు కూడా అందరం కూడా మా ఆమోదాన్ని ముఖ్యమంత్రి గారికి తెలిపాము. మాకు ముఖ్యమంత్రి గారు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ఆ నిర్ణయానికి కట్టుబడి పనిచేస్తాం. సీఎం గారి వెహికల్స్ పక్క పోదాం, పక్క పోదాం.
కొడాలి నాని గారు ఉంటారా ఉండరా అనేది రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతుంది. అసలు ఏంటి కొడాలి నాని గారు మరలా ఉంటారా ఉండరా అనేది పెద్ద ఎత్తున హాట్ టాపిక్ గా ఉంది. నాని గారు ఉంటారా లేదా అని. కొడాలి నాని గారు.
కొడాలి నానికి ఏమి నాలుగు కొమ్ములు లేవు. క్యాబినెట్లో అక్కడ ఉన్నటువంటి కుల సమీకరణల్ని, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి అనుభవాలని, అంటే గవర్నమెంట్ నడపడానికి కూడా కొంతమంది సమర్థులు కావాలి. అదేవిధంగా పార్టీని నడపడానికి కూడా కొంతమంది సమర్థులు కావాలి. పార్టీని మళ్ళీ అధికారంలోకి తీసుకురావడానికి అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల మీద అవగాహన కలిగినటువంటి వ్యక్తులు కావాలి. కాబట్టి ఎవరిని ఎక్కడ ఎలా ఉపయోగించుకోవాలన్నది ముఖ్యమంత్రి గారికి ఒక్కళ్ళకి తప్పించి ఎవరికి.